దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకున్న సమస్యలను చూసి భయపడుతూ ఉన్నావా? నిన్ను నిందించే వారిని, నిన్ను అవమానపరిచే వారిని చూసి దిగులు పడుతూ ఉన్నావా? నాతో ఎవరు రారు, నాకెవరూ తోడులేరు, నాకు అన్ని విధాలుగా సహకరించేవారు ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నావా? నీకు గొప్ప శుభవార్త, నీవు విశ్వసించినట్లయితే నీ దేవుడైన యెహోవా నీతో కూడా వచ్చువాడని పవిత్రమైన వాగ్దానం మనకి సెలవిస్తూ ఉంది. దేవుడు తన అమూల్యమైన మాటల చేత ప్రతిరోజు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనకిచ్చినటువంటి కృపలో మనం ఉన్నాం కాబట్టి. మన దేవుడైన యెహోవాయే మనల్ని విడిపించువాడు, మన యొక్క సమస్యలన్నిటి నుంచి తప్పించువాడు. ఎవరైనా సరే మీకు తెలిసిన వారు, మీ ప్రాణ స్నేహితులుగా ఉండిన వారు మిమ్మల్ని విడిచిపెట్టవచ్చు, మిమ్మల్ని మర్చిపోవచ్చు. కానీ నిన్ను విడవకుండా, నిన్ను ఎడబాయకుండా ఉన్న ఒకే ఒక్క దేవుడు ఆయన మాత్రమే. ప్రియ సహోదరులారా, మన నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా, మన నుంచి ఎటువంటి ప్రయోజనం లేకపోయినా, కేవలం మన మీద ఉన్నటువంటి ప్రేమ వలన మనం రక్షించబడుతూ ఉన్నాం. దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబడుతూ ఉన్నాం. ప్రియ సహోదరులారా, దేవుడు మనకు ఉపదేశించింది చాలా అమూల్యమైనటువంటి విషయాలు, మనం పాటించదగినవే, మనం అనుసరించదగినవే దేవుడు మనకిచ్చాడు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పది ఆజ్ఞలు మనం చూసుకున్నట్లయితే అవి ఎంతో కూడా న్యాయబద్ధమైనవిగా, ఆచరింపదగినవిగా ఉంటాయి. కానీ అటువంటి చిన్న చిన్న విషయాలనే మనం చెయ్యం. అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు, తల్లిదండ్రుల్ని సన్మానించుము అని, దొంగతనం చేయకూడదని, వ్యభిచారం, జారత్వం వంటివి, నరహత్య, నీ పొరుగువారిని నీ పొరుగువారిని భార్యను కానీ నీ పొరుగువారిని దేనికైనా సరే ఆశపడవద్దని ప్రభువారు సెలవిచ్చి ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఇవన్నీ విషయాలు మనకి తెలిసినట్టుగా ఉన్నా సరే ఎక్కడో ఏదో ఒక చిన్న లోపం వల్ల, ఒక బలహీనతల వల్ల దాన్ని ఆచరించిన వారిగా చాలామంది ఉంటూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఈ విషయాల్లో మీరు విజయాన్ని సాధించినట్లయితే గొప్ప గొప్ప విజయాలు మీ సొంతం అవుతాయి. ఎందుకంటే చిన్న విషయాల్లో మనం నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని పెద్ద పెద్ద వాటి మీద అధికారులుగా నియమిస్తాడు కాబట్టి. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞలు ఎంతో ప్రీతికరమైనటువంటివి. అవి ఆచరింపదగినటువంటి ఆజ్ఞలు కాబట్టి మనందరం కూడా దేవుని ఆజ్ఞలు పాటించి ఆయన బిడ్డల వల్లే జీవించాలి. అటువంటి కృపని మనకు అనుగ్రహించమని దేవుణ్ణి అడగాలి. ప్రతినిత్యము కూడా మనకున్నటువంటి సమస్యలను బట్టి ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. ప్రియమైన సహోదరులారా, ఆయన రాకడ అతి సమీపంలో ఉంది. దొంగ ఎప్పుడైతే మన ఇంట్లో చొరబడతాడో మనకు తెలియదు కాబట్టి దేవుని యొక్క రాకడ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎప్పుడు ఏ ఏ రకంగా వస్తారో తెలియదు కాబట్టి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపడిన వారిగా ఉండి ఎత్తపడే గుంపులో మనం ఉండాలి. విడవబడే గుంపులో మనం ఉండకూడదు. కాబట్టి ఇంకనూ చాలామంది బిడ్డలు రక్షణ విషయంలో అలసత్వంగా ఉంటూ ఉన్నారు. వచ్చే సంవత్సరం తీసుకుందాం, బిడ్డల వివాహం జరిగినప్పుడు తీసుకుందాం, లేదా గృహాన్ని నిర్మించుకున్న తర్వాత నేను అనుకున్న కార్యములు జరిగిన తర్వాత తీసుకుందాం అనుకుని వాయిదాలు వేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఈ అంత్యకాలంలో ఎప్పుడు ఏం సంభవిస్తుందో తెలియదు కాబట్టి మీ పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని కన్నీటితో మీరు పశ్చాత్తాపడి ఆయన రక్షణను స్వీకరించినట్లయితే మీకు పరలోక రాజ్యంలో చోటు దక్కుతుంది. అటువంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి, గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ రకంగా ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన సమయం బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధముల్ని క్షమించండి ప్రభా. ఈ దినం చూస్తే ఎంతోమంది మరణించి ఉన్నారు, కానీ మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు. మీకు మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మాకు సమయం ఇచ్చారు. మీకు వందనాలనైనా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. సహోదరి సహోదరులను దీవించండి. ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్న ప్రతి సమస్య నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించి పూర్ణ శాంతిని, సమాధానాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లను క్షమించండి. విశ్వాసంలో, ఆత్మీయతలో మేము బలంగా ఉండాలి. బలంగా ఉండి మీ యొక్క అమూల్యమైన విషయాలు తెలుసుకోవాలి. తెలుసుకుని వాటిని అనుసరించి ఇతరులకు బోధించే భాగ్యాన్ని మీ బిడ్డలైన మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రార్థనలో వాళ్ళు తప్పుంటే క్షమించండి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి ఎవరైతే ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారో సహోదరులు, వారికి మీ కృప చూపించమని, మీ ఆశీర్వాదాన్ని మీ బిడ్డలకు దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.